అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 సెప్టెంబర్ 8వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు మహాలయ పక్షారంభం కావున పితృదేవతల శాంతికి ఈ విధంగా చేయండి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం, తేదీ 2025 సెప్టెంబర్ 8 సోమవారం, బహుళ పాడ్యమి, రాత్రి 10:21 వరకు కలదు. పూర్వాభాద్ర నక్షత్రం రాత్రి 10:11 వరకు కలదు. సూర్యోదయం 5:55, సూర్యాస్తమయం 6:15. ధృతియోగం, బాలవకరణం. రాహుకాలం ఉదయం 7 నుండి 9 వరకు కలదు. యమగండకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం పగలు 12:30 నుండి 1:12 వరకు కలదు. వర్జ్యం శేషవర్జ్యం ఉదయం 6:45 వరకు ఉంటుంది. అమృత ఘడియలు పగలు 12:55 నుండి 4:30 వరకు కలదు. విశేషంగా ఈరోజు మహాలయ పక్షారంభం కావున ఈ రోజు నుండి పెద్దల పేర్ల మీద బియ్యం ఇవ్వటం అనేది జరుగుతుంది. మరియు తర్పణాలు, పిండ ప్రదానాలు జరిపించుకొని బ్రాహ్మణులకు బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు, పాలు, పెరుగు, కూరగాయలు, బంగారం, వెండి ఇత్యాది వస్తువులు పెద్దల పేరు మీద దానం చేసిన విశేషమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్నదానాలు చేయడం వలన పితృదేవతలు తృప్తి చెందుతారు. మరియు ఈరోజు ఉదయం శివకేశవులకు పూజలు జరిపించడం వలన ఇష్టఫల సిద్ధి కలుగుతుంది. అందరికీ వారి వారి తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం అనేది ఉంటుంది. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు, పదోన్నతికి అవకాశాలు కల్పిస్తాయి. వ్యాపారవేత్తలకు కొత్త కాంట్రాక్టులు రాగలవు. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. ఆర్థికంగా అనుకోని వనరులు లభిస్తాయి. కుటుంబంలో ఆనందం అనేది పెరుగుతుంది. గృహంలో శుభకార్యాల యోచనలు ఉంటాయి. విద్యార్థులకు చదువులో గురువుల సహకారం అనేది లభిస్తుంది. ఆరోగ్యం, శక్తి, ఉత్సాహం కలగగలదు. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. దంపతుల మధ్య అనురాగం పెరుగుతుంది. సమాజంలో గౌరవం అనేది పెరగగలదు. కాబట్టి ఈ రాశి వారు ఈరోజు సూర్యునికి నీళ్లు అర్ఘ్యాలు సమర్పించడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushaba rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు రాగలవు. ఉద్యోగంలో ఒత్తిడి పెరిగినా కానీ బాధ్యతలు మీద ఉంటాయి. తగు జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో మంచిగా మసులుకుంటూ ఉండాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. వ్యాపారంలో కొంత సమస్యలు ఎదురైనా కానీ అవి వెంటనే సర్దుకోగలవు. ఈరోజు అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. సాయంత్రం తర్వాత పరిస్థితి ఇంకా మెరుగుపడుతుంది. ఆర్థికంగా ఎదుగుదల అనేది కలిగి ఉంటారు. ఖర్చులు పెరిగినా కానీ అదుపులో ఉంటాయి. కాబట్టి జాగ్రత్త అవసరం. విద్యార్థులు చదువులో బాగా శ్రద్ధ వహించాలి. అనవసర విషయాలకు దూరంగా ఉండాలి. కొద్దిగా శారీరక శ్రమ వలన శరీర నీరసం అనేది కలుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండగలరు. ఏ సమస్యనైనా పరిష్కారం చేసుకునేటువంటి శక్తి అనేది మీకు లభిస్తుంది. స్నేహితులు మీకు మద్దతు ఇస్తారు. గృహంలో శుభకార్య ఆలోచన కలిగి ఉంటారు. దంపతుల మధ్య సహనం అనేది అవసరం. ప్రయాణాలు పెద్దగా లాభించకపోవడం వలన ఆ యొక్క ప్రయాణాలు చేయకపోవడం మంచిది. విదేశాలలో నివసించే వారికి అధికమైన శుభ ఫలితాలు కలగడం వలన అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన చాలా మంచి ప్రయోజనం అనేది మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు ఉత్సాహం అనేది పెరిగి ఉంటుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు మీకు రాగలవు. ప్రమోషన్ లేదా జీత వృద్ధి సూచనలు మీకు కనిపిస్తాయి. వ్యాపారంలో భాగస్వాముల యొక్క సహకారం అనేది మీకు బాగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు మీకు లాభాన్ని కలిగిస్తాయి. ఆర్థికంగా ఆదాయం అనేది పెరిగి ఉంటుంది. విద్యార్థులకు చదువులో కొత్త ఉత్సాహం అనేది ఉంటుంది. చదువులో మంచిగా రాణించగలరు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో శుభవార్తలు అనేటివి వింటారు. స్నేహితులతో ఆనందకర సమయం అనేది గడుస్తుంది. దంపతుల మధ్య అనురాగం పెరగగలదు. గౌరవ ప్రతిష్ట పెరుగుతుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. కావున ప్రతి ఒక్కరూ కూడా దుర్గాదేవిని ఈరోజు పూజించడం శ్రేయస్కరం. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో కొంత మానసిక ఆందోళన అనేది ఉంటుంది. ఉద్యోగంలో జాగ్రత్తగా పనిచేసుకోవాలి. చిన్న పొరపాటు కూడా పెద్దదిగా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు చేయకపోవడం చాలా మంచిది. ఆర్థికంగా ఖర్చులు అధికమవుతూ ఉంటాయి. విద్యార్థులకు చదువులో శ్రద్ధ పెంచి ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మానసిక ఒత్తిడి సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు కలవు. కుటుంబంలో చిన్న చిన్న వాదోపవాదాలు రావచ్చు. స్నేహితులతో అపార్థాలు జరిగేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దంపతుల మధ్య సహనం అనేది చాలా అవసరం.
సాయంత్రం తర్వాత పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చంద్రుణ్ణి ఆరాధించి బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ధైర్యం, ఉత్సాహం మరియు మంచి చైతన్యం అనేది పెరిగి ఉంటుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీరు స్వీకరిస్తారు. వ్యాపారవేత్తలకు లాభాలు అధికంగా వస్తాయి. కొత్త కాంట్రాక్టులు మీకు లభించగలవు. ఆర్థికంగా మంచి వనరులు చేరుతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు రాగలవు. ఆరోగ్యం ఉత్సాహవంతంగా ఉంటుంది. కుటుంబంలో శుభవార్తలు వినిపిస్తాయి. స్నేహితుల సహకారం అనేది బాగా ఉంటుంది. దంపతుల మధ్య సఖ్యత పెరగగలదు. సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో సహనంగా ఉండాలి. ఎవరి గొడవలకు వెళ్ళకూడదు. మీకంటే చిన్నవారితో వాదనకు దిగకూడదు. విద్యా, ఉద్యోగాలు, వ్యవహారాలు, వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి రవి గ్రహచార స్థితి వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. కావున ప్రతి ఒక్కరూ శివునికి పాలు అభిషేకం చేయాలి మరియు ఉత్తమమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో కన్యా రాశి వారికి మితమైనటువంటి యొక్క ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది, కానీ క్రమశిక్షణతో జయించవచ్చు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు లభించగలవు. వ్యాపారంలో జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా అనుకోని విధంగా ఖర్చులు రాగలవు. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. కుటుంబంలో అందరూ సుఖంగా ఉండగలరు. అనవసర విషయాలకు వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ బ్రతుకు తెరువు గురించి శ్రద్ధ పెట్టండి. దాని వలన ఉపయోగమవుతుంది. దైవనామస్మరణ ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలి. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వారు ఎప్పుడూ చెడు మాటలు మాట్లాడకూడదు. ఈరోజు సాయంత్రం తర్వాత చాలా బలమైనటువంటి గ్రహస్థితి వలన శాంతి అనేది ఏర్పడుతుంది. స్నేహితులు మీకు సహకరిస్తారు. దంపతుల మధ్య అనురాగం ఉంటుంది. మరియు వివాహ సంబంధాలు కుదరగలవు. దూరం ప్రయాణం మీకు కలగవచ్చు. కావున ఆ ప్రయాణం మానుకోవడం మంచిది. విదేశాలలో నివసించే వారికి అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా గణపతిని పూజించడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార స్థితి శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల ప్రశంసలు రాగలవు.
పదోన్నతి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో లాభాలు రాగలవు. ఆర్థిక స్థితి బలపడుతుంది. విద్యార్థులు చదువులో మంచి మార్కులు సాధిస్తారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో శుభ సందర్భాలు జరుగుతూ ఉంటాయి. స్నేహితులతో ఆనందకర సమయం అనేది గడపగలరు. దంపతుల మధ్య అనురాగం పెరుగుతుంది. గౌరవం పెరగగలదు. వాహన యోగం, ధనయోగం, స్థలయోగం మరియు వివాహ సిద్ధి ఇత్యాది శుభ ఫలితాలు అధికంగా ఉంటాయి ఈరోజు. మరియు విదేశాలలో నివసించే వారికి అత్యంత శుభయోగం అనేది కలిగి ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు శ్రీకృష్ణుణ్ణి నీలిరంగు పుష్పాలతో పూజించండి. అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో మంచి శుభ ఫలితాలు కలిగి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి అవకాశాలు వస్తాయి. వ్యాపారవేత్తలకు లాభం ఉంటుంది. ఆర్థిక వనరులు పెరుగుతాయి. విద్యార్థులకు విజయ వార్తలు లభిస్తాయి. ఆరోగ్యం కొంత జాగ్రత్త అవసరం. కుటుంబంలో శాంతి నెలకొని ఉంటుంది. స్నేహితులు మీకు మద్దతునిస్తారు. దంపతుల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. గౌరవ ప్రతిష్టలు పెరగగలవు. మరియు కొత్త పనుల ప్రారంభానికి ఇది మంచిదే. దీని వలన భవిష్యత్తులో మంచి లాభాలు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి కుజగ్రహచార స్థితి వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు అందరూ ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలి. అధికమైనటువంటి యొక్క ఫలితాలను మీరు పొందగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో ఈరోజు ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వస్తాయి. వ్యాపారంలో లాభం అనేది ఉంటుంది. ఆర్థిక స్థితి బలపడుతుంది. విద్యార్థులు గురువుల ఆశీస్సులు పొందుతారు. ఆరోగ్యం ఉల్లాసంగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. దంపతుల మధ్య అనురాగం అనేది ఉంటుంది. గౌరవం అనేది పెరుగుతుంది. కొత్త అవకాశాలు మీకు రాగలవు. ఆధ్యాత్మిక రంగంలో ఉండటం వలన సంఘంలో గౌరవ మర్యాదలు లభించగలవు. ఆకస్మికంగా ధనలాభం అనేది కలుగుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి వారి వారి వ్యాపారాలలో అధికమైన లాభాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన శుభమైన జీవనం అనేది మీరు గడపగలరు. ప్రతి ఒక్కరూ దత్తాత్రేయ స్వామి యొక్క పూజ చేసుకొని ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో జాగ్రత్తగా పనిచేయాలి. వ్యాపారంలో ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఆర్థికంగా కాస్త కష్టాలు అనేటివి రాగలవు. విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకోవాలి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త చాలా అవసరం. కుటుంబంలో అపార్థాలు రావచ్చు. స్నేహితులతో విభేదాలు కలగవచ్చు. దంపతుల మధ్య సహనం అనేది అవసరం.
అధికమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఆధ్యాత్మికమైనటువంటి పద్ధతిలో ఉండడం వలన ఆర్థికమైనటువంటి యొక్క స్థితిగతులు ఎదుగుదల కలిగి సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఎవరి దగ్గర కూడా ఎక్కువగా గట్టిగా మాట్లాడకూడదు. వారి దగ్గర అవమానాలు పడేటువంటి యొక్క గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన చెడు ఫలితాలు కలగగలవు. కాబట్టి ఈరోజు ఉదయం 6 నుండి 8 లోపల శివునికి అభిషేక పూజలు జరిపించి నువ్వులు, బియ్యం దానం చేసిన అనుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. విదేశాలలో నివసించే వారికి శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆర్థికమైనటువంటి పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ హనుమంతుడికి బెల్లం, వెల్లుల్లి నివేదించాలి. దాని వలన మంచి శుభ ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార విషయంలో అధికమైన శుభ ఫలితాలు కలగగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో మంచి లాభాలు రాగలవు. ఆర్థికంగా బలపడి ఉంటారు. విద్యార్థులకు శుభవార్తలు వస్తాయి. ఆరోగ్యం బాగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం, ఉత్సాహం ఇత్యాది ఒక శుభ ఫలితాలు కలిగి ఉంటారు. స్నేహితుల యొక్క సహకారం అనేది మీకు లభిస్తుంది. దంపతుల మధ్య సఖ్యత ఏర్పడగలదు. గౌరవ ప్రతిష్ట పెరుగుతుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది వ్యాపారాలు, నిత్యావసర సరుకులు, వస్తువులు వ్యాపారాలు చేసేవారికి, మార్కెటింగ్ చేసేవారికి అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి శుభ ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. ప్రతి ఒక్కరూ శనేశ్వరునికి నువ్వుల నూనె దీపారాధన చేయాలి. నువ్వులు దానం చేయాలి. బెల్లం దానం చేయాలి. ఈ విధంగా చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అత్యంత శుభప్రదమైనటువంటి ఒక రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. ఆర్థికంగా మంచి ఆదాయం వస్తుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు రాగలవు. ఆరోగ్య విషయం బాగుంటుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం నెలకొని ఉంటుంది. స్నేహితులతో సంతోషకర సమయం గడుస్తుంది. దంపతుల మధ్య సఖ్యత పెరుగుదల ఉంటుంది. గౌరవ ప్రతిష్టలు మీకు కలగగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గురుబలం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు గురుగ్రహానికి శనగలు సమర్పించి గురువు యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వలన మంచి శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.